శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 25వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శివుడి యొక్క ప్రమథ సేనలచే దేవతలంతా వాళ్ళ కత్తులు, గదలు, చురకత్తులు వంటి పోటు ముట్టుల తాకిళ్లకు చీలి చివికిన ఒంటి చీకాకుతో అడలెత్తిపోయారు. వ్యాకులతతో బ్రహ్మను ఆశ్రయించారు. ఎవరికి వారే ఒక్కముడిగా బ్రహ్మదేవుని యొక్క పాదాల ముందు సాగిలపడి మొక్కుకున్నారు. వినయంతో వంగిన వారై శివుడి ప్రమద భటులు నిర్దయతో బలాత్కారంగా తమను బాధించిన తీరునంతా ఆశాంతం దేవతలు వెళ్ళగక్కున్నారు అని మైత్రేయుడు విదురుడితో చెప్తున్నారు. మళ్ళీ విశ్వం తానుగా ఉన్నవాడు, తామరసాక్షుడు అని పేర్కొనదగిన విష్ణువు, బ్రహ్మ వీళ్ళిద్దరూ ఆ యాగం ఎలాగా భగ్నమవుతుందని ముందే గ్రహించారు కనుక వారు దక్షయజ్ఞం చూడడానికి ప్రత్యక్షంగా వెళ్ళలేదు అని మైత్రేయుడు చెప్తున్నారు. దేవతల విన్నపమంతా విన్న బ్రహ్మ వారితో అంటున్నారు, క్రతుభాగార్హుండగు పశుపతి ఈశ్వరు అభవు శర్వు భర్గుని దూరీకృత యజ్ఞభాగం చేసిన అతి దోషులు దుష్టమతులు అగు మీరింకన్. వీరు చెప్పిందంతా ఎక్కువగా పట్టించుకోలేదు. ఏం జరిగిందో ఆయనకి తెలుసు కనుక పశుపతి, ఈశ్వరుడు, అభవుడు, శర్వుడు అయిన శివుడు యజ్ఞభాగానికి అర్హత లేనివాడని మీరు నిర్ణయించారు. ఆ యాగాంశ పంపకంలో అతన్ని దూరంగా పెట్టారు. ఆ సభలో సభ్యులుగా మీరున్నందువల్ల మీరు కూడా మహాపరాధకులు, దుర్బుద్ధి కారకులు అవుతారు అని చెప్తూ, పూని ఏ దేవుని బొమముడి మాత్రాన లోకపాలకులును లోకములును నాశముందుదురు అట్టి ఈశుడు ఘన దుర్యక్యస్త్రనికాయ విద్ధాంతరంగుడును ప్రియా విరహితుండును అయిన వాడం మహాత్ముని త్రిపుర సంహారకుని మఖ పునఃసంధానమతినపేక్షించు మీరలు చేరి శుద్ధాంతరంగులగుచు భక్తినిష్టలన్ తత్పాద పద్మయుగళ ఘన పరిగ్రహపూర్వంబుగాగ అతని శరణమందుడు అతడు ప్రసన్నుడైన తివిరి మీ కోర్కె సిద్ధించు దివిజులారా. పనిపడి ఆ మహాదైవం మహాక్రోధుడైతే ప్రజలు నామమాత్రానికి కూడా మిగలనని వారవుతారు. అంతటి శివుడి ఎడ పుల్ల విరుపు మాటలచే బాణాల పొదితో ఆయన మనస్సు గాయపడింది. సతీదేవి ఆత్మాహుతి చేసుకోవటం వలన భార్యా విరహం దానికి తోడైంది. ఆ యాగాన్ని తిరిగి సంధానింపచేయాలని మీ అందరి అభిలాష అయితే అందుకుగాను ఆ పరమ హృదయుని, ఆ త్రిపురాంతకుని నిర్మలమైన అంతఃకరణతో ముందుగా అతడి పాదపద్మాలను విడవక గట్టిగా పట్టుకోండి. భక్తి శ్రద్ధలతో శరణు వేడండి. ఓ దేవతలారా, ఆ శివుడి కనికరం దక్కినట్టయితే మీ కోరిక నెరవేరుతుంది అని బ్రహ్మదేవుడు చెప్పి, మీరు ఆయన కోపగించుకుంటాడేమో, మనం ఎడితే శపిస్తాడేమో అని మీరు భయపడవద్దు. ఆయన శక్తికి తట్టుకున్నవారు ఈ లోకాల్లో ఎవళ్ళు లేరు. ఆయన శక్తి ఏమిటో తెలియడం కూడా చాలా కష్టం. తనదైన మనస్తత్వంతో నడుచుకోగల స్వతంత్రుడు ఆ శివుడు. అందువలన ఆయన వలన మీరు భయపడకుండా ఈ పూటే మనం బయలుదేరదాం, నేను కూడా మీ వెంట వస్తానని చెప్పి ఆ బ్రహ్మ దేవతలు, పితృదేవతలు, ప్రజాపతులు అందరినీ కూడగట్టుకుని బ్రహ్మదేవుడు కైలాసం దిశగా తరలిపోయాడు. చాలా దూరం సాగాక ఆ కైలాసం దూరంగా కనపడుతోంది. అది ఎలా కనపడుతోందో పోతనామాత్యుల వారు మనకి కళ్ళకు కట్టినట్లు చెప్తున్నారు. భాసురలీలన్ కాంచిరి సుపర్వులు భక్త జనైక మానసోల్లాసమున్ కిన్నరీ జన విలాసము నిత్య విభూతి మంగళావాసము సిద్ధగుహ్యక నివాసము రాజత భూవికాసి కైలాసము కాంతి నిర్జిత కులక్షితి భృసమహద్విభాసమున్. ఆ దేవతలు కైలాస పర్వతాన్ని కన్నులు విందుగా చూశారట. ఆ శైలం ఎలా ఉందంటే పర్వతం సేవకుల మదికి ఆనందంగా ఉందట. కిన్నెరుల కేళీ విహారభూమి అయిందట. అది నిత్యలు వైభవం కలది, శుభాలకు ఆలయమైంది. సిద్ధులు గుహ్యకులు వంటి దేవయోనులకు నివాసస్థానమైంది. వెండి కాంతుల నేల కలది. అది స్వయం ప్రయుక్త ప్రకాశంతో కులపర్వతాలను మించిపోయిన గొప్ప ప్రత్యేకమైన శోభతోటి ఉన్నది. అటువంటి కైలాసాన్ని ఆ దేవతలు అందరూ చూశారు. ఆ కైలాస వర్ణన మహాద్భుతంగా ఉంది. ఆ ముందరికి వెళ్ళారు. ఆ బ్రహ్మాదులు దక్షిణామూర్తి రూపుడుగా ఉన్నట్ట ఈశ్వరుడప్పుడు ఆ దక్షిణామూర్తి రూపుడుగా ఉన్న ఈశ్వరుణ్ణి స్తుతించడం ప్రారంభించారు. యుద్ధ సనందనాది సిద్ధ సంసేవితుడు. ఆ మహానుభావుడు ఆ మర్రి చెట్టు ముందర, మర్రి చెట్టు మా మూలంలో కూర్చున్నారు. ఆ దక్షిణామూర్తి స్వరూపంలో ఆయన ఎలా ఉన్నారో చెప్తున్నారు. యుద్ధ సనందనాది సిద్ధ సేవితుడు శాంతి విగ్రహుని వాత్సల్య గుణుని కమనీయ లోకమంగళదాయకుని శివుని విశ్వబంధుని జగద్వినుతయసుని గుహ్యక సాధ్య రక్షో యక్షోనాథ కుబేర సేవితుని దుర్వారబలుని నుదిత విద్యాతపోయోగయుక్తుని బాలచంద్రభూషణుని మునీంద్రనుతుని తాపసాభీష్టకరుణ్ భస్మదండలింగ ఘనజటాజినధరుని భక్త ప్రసన్నుని వితత సంధ్యాభ్రరుచి విడంబిత వినూత్న రత్నవర్ణుడు సనాతను బ్రహ్మమయుని. అటువంటి శివుణ్ణి దర్శించారు. ఆ శివుడు ఎలా ఉన్నాడంటే సనక సనందనాదులు అనే ఉన్నారు. వారితోటి ఆ జ్ఞానుల చేత ఉపాసించబడుతున్నాడు. శాంతమూర్తి, స్నేహభావి, లోక కళ్యాణకారి, ఈశ్వరుడు, జగత్తుకు చుట్టం, విశ్వయశస్వి, గుహ్యక రాక్షస సాధ్య కుబేరాది దేవజాతి కొలువుకాడు, ఎదురులేని శక్తిమంతుడు, జ్ఞాన భక్తి కర్మయోగ సాధన నైష్టిక యోగి, నిలవంకను ఆభరణంగా ధరించినవాడు, మౌనిస్తుత్యుడు, తపస్సుల వాంఛలను తీర్చేవాడు, విభూతితో దండంతో లింగంతో జటాజూటంతో మృగచర్మంతో ఆనవాలు పట్టగలవాడు, భక్త ప్రసన్నుడు, ముని చీకటి మబ్బు వాయను పోలిన తాజా లోహితవర్ణం కలవాడు, శాశ్వతుడు, సత్వస్వరూపుడు. అటువంటి మహానుభావుని వారు దర్శించారు. ఆ దర్శించిన వెంటనే బ్రహ్మని దూరం నుంచి చూశాడు శివుడు. చూసి మిగతా వాళ్ళంతా శివుడికి పరమభక్తితో వంగి పాదప్రణామం చేశారు. కానీ శివుడు బ్రహ్మను గమనించాడు. వెంటనే ఆయన లేచారు. లేచి బ్రహ్మకి నమస్కారం చేశాడు. ఆ నమస్కారం ఎలా ఉందంటే, ఓ పుణ్యాత్ముడా విదురా అంటూ మైత్రేయ మహర్షి చెప్తున్నారు. బ్రహ్మకు శివుడు ఎంతో శ్రద్ధగా చక్కగా ఎదురు వెళ్ళి ప్రీతిపూర్వకంగా నమస్కారం పెట్టాడు. ఆ పెట్టిన తీరు ఎలా ఉందంటే కశ్యప బ్రహ్మకు వామనావతారంలో విష్ణువు నమస్కరించినట్లుగా ఉందని చమత్కరిస్తున్నారు. ఆ బ్రహ్మదేవుడు స్తుతిస్తున్నారు. ఓ శివ, జగానికంతటికి యోనిబీజ రూపాలైన ప్రకృతి పురుష స్థితులకు నువ్వు నిజస్వరూపుడు.
ఈ విశ్వంలోని స్త్రీ పురుష తత్వపు మార్పులు పట్టనట్టి పరబ్రహ్మ స్వరూపుడవని తెలుసు. నువ్వే జగదీశ్వరుడు అని ఎంతో యత్నించిన గాని నేను ఎరుగులేకపోయాను. ఓ ఈశ్వరుడా, ఆ ఎరింగేంపే కాదు, సమమైన అంశలయ అయిన శక్తి శివ ఆకృతులులో విశ్వలీలలు నడుపుతావు. సాలి పురుగు వలె లోకాల సృష్టికి, ప్రళయానికి, పాలనకు నువ్వే ప్రధానకారుడు అవుతావు అని స్తుతిస్తున్నారు. ఓ పాపరహితుడా, వర్ణాశ్రమ ధర్మాలను కట్టడి చేసేవి, శిష్టులచే అమితంగా గ్రహించబడినవి, సకల పుణ్యాలు సకల ఫలాలు లభింపచేసేవి వేదాలు. అవి ప్రజల నాలుకలు నాని ఉన్నాయి, ఆ ప్రశస్తి సంహితల ధర్మాలను సమృద్ధిగా అలవర్చాలని కోరి మరి నీకు నువ్వే ఆ దక్షబ్రహ్మను ఈ సమస్తానికి కారణభూతుని చేశావు. అలాగే ఆ యాగాన్ని నడిపించావు. అందువలనే నువ్వు క్షేమస్వరూపుడిగా నిలిచిపోయావు. ఓ భక్తలోక పోషక పన్నగాలంకార, నువ్వే మేలు పనులకు పూనుకునేటువంటి వాళ్లకు మోక్షపదాన్ని అనుగ్రహించగలవు. కీడు పనులకు తలపడే వాళ్ళకి దుర్గతిని కూడా ఇవ్వగలవు అని అనేక విధముల స్తుతించారు. అదిగాక ఆ యాగ భాగానికి నువ్వు యోగ్యుడవు. అయినా నీ భాగాన్ని నీకు దక్కనేని కారణం చేత దక్షుడు యాగం పూర్తిగా బూడిద పాలైంది. కొలిక్కిరాని ఆ దక్షయజ్ఞాన్ని పునరుద్ధరించు. దక్షుడికి తిరిగి ప్రాణం ఇయ్యి. భగుడికి కళ్ళు తెప్పించు. భృగుడి మీసాలు గెడ్డాలు మళ్ళీ మొలిపించు. పూషుడి దంతాలు పెట్టించు. విరిగి తునాతునకలైన అవయవాల గాయాల నుంచి దేవతలకు ఋత్విక్కులకు విముక్తి కలిగించు. వాళ్ళని ఆరోగ్యవంతులను చెయ్యి. ఈ దక్షయాగంలో మిగులు భాగం ఈ యాగ పరిపూర్తికి తగిన కారణమైన నీ భాగమే అవుతుంది అని చెప్తే పరమశివుడు అంటున్నారు, బలవంతులను శిక్షించడం, బలహీనులను రక్షించడం న్యాయమార్గం. కాబట్టి దుష్టుల తప్పులను బట్టియే నేను పట్టుబట్టి దండన విధిస్తూ ఉంటాను. ఎంతో శివుడు బ్రహ్మ చెప్పిన మాటలకి ఆనందపడి, హరిమాయలో పడిన అమాయకులు మళ్ళీ మళ్ళీ చేసే తప్పులు, ఆ తప్పుల మీద తప్పులు, అవి నేను ఎప్పుడూ మనస్సులో పెట్టుకోను అని అనుగ్రహించడం ప్రారంభించారు. తల కాలిపోయి మొండెం మాత్రం ఉన్న దక్షుడు గొర్రెముఖం పొందుతాడు. భగుడు దర్భ సంబంధి యాగాంశాన్ని అంది మిత్రుడని పిలిచే కంటితో మిగతా యాగాన్ని చూస్తాడు. పూషుడు పిండి ఉండలను యాగకర్త దంతాలతో తింటాడు. యాగ శేషభాగాన్ని దేవతలు నాకు అప్పగించడం వల్ల దేవతలందరూ యథావిధిగా సంపూర్ణ దేహులవుతారు. విరిగిన అవయవాలు గల ఋత్వికులు ఇతరులు అశ్వినీ దేవతలు భుజాలతో పూషుని చేతులతో తిరిగి తమ బాహువులను చేతులను పొంది జీవవంతులవుతారు. భృగుముని యొక్క భృగుమునికి మేకమీసాలు గడ్డాలు పొందుతాడు అని చెప్పిన శివుడి మాటలు విని అక్కడ ఉన్నవారంతా అమితంగా ఆనందించారు. తండ్రి, మేలు అయింది, బాగుంది బాగుంది అనే అరుపులతోటి ప్రశంసించారు. ఆపై శివుడి పిలుపు మేరకు ఇంద్రుడు మొదలైన దేవతలు మునులను కలుపుకుని వచ్చారు. శివుడు ముందర వరుసలో నడుస్తుండగా వేలుపులు పెద్ద బ్రహ్మ వాళ్ళందరితో దక్షవాటికకు నడిచాడు. పెద్దలకే పెద్ద అయిన ఓ విదురుడా అని మైత్రేయుడు చెప్తున్నారు. ఆ సమయంలో శివుడి యోగ సాధన తీరులో అన్ని అవయవాలతో కూడిన వారే మునులు, ఋత్వికులు, దేవతాముఖ్యులు మునిపటి వలనే అదే శరీర సంపదతో శోభిల్లారు. ఓ విదురా, ఇంకా బాగా విను. అంతలోనే దక్షునికి మేఘముఖం కలవాణి చేశారు. శివుడు లోలోపల కుతూహలపడుతున్నాడు ఆ ఘటన వీక్షిస్తూ ఉండగా. ఆ దక్షుడు అప్పుడే నిద్ర నుంచి మేల్కొన్నవాడిలాగా చూశాట. ఇలా నిద్ర నుంచి తొల్లి పడినట్టు లేచి నుంచున్న దక్షుడు ఎదురుగుండా ఉన్న పరమశివుణ్ణి దర్శించాడు. శరత్కాలంలో బురదలేని తేట నీటి కొలను వలె ఇత పూర్వం శివుడి మీద పగవల్ల కలిగిన పాపాలన్నీ ప్రక్షాళితమైపోయి మనస్సు తేరుకుంది. శివుణ్ణి స్తుతించాలనుకున్నాడు. కానీ వెంటనే చనిపోయిన తన ముద్దు బిడ్డ సతీదేవి తలపులోకి వచ్చింది. కంటి నిండా నీళ్ళొచ్చాయి. గొంతు పూడుకుని పోయింది. విలవిలలాడిపోతున్నాడు. శివుడితోటి అంటున్నాడు, ఓ ప్రభు, ఓ అభవ, ఓ పురహర, ఓ శివ, ఆలకించు. నేను చేసిన తీరని అపరాధానికి నన్ను శిక్షించడం ధర్మమే. నీ అభిప్రాయంలో ఇది నన్ను మన్నించడానికని నా మనస్సు చెప్తోంది అని అనేక విధాలు స్తుతించారు. స్తుతించాక బ్రహ్మగారి ఆజ్ఞను తీసుకుని దక్షుడు ఆ యజ్ఞాన్ని ప్రారంభించారు. ఈ యజ్ఞాన్ని ప్రారంభించేటప్పుడు ఆ యజ్ఞంలో జరిగినటువంటి కొన్ని ఆపదల వలన ఆ సక్రమంగా జరిగిపోవడానికి ఏం చేశారంటే పురోడాశ హోమ కర్మని కావించారు. పురోడాశ హోమ కర్మ అంటే అన్నము, అపూపము వంటి పదార్థాలతో తయారు చేసిన పురోడాశం అనే హవీస్సుతోటి నిర్వహిస్తారు. అది భృగుని తోడుగా యజమాని దక్షుడు నిర్మలమైన మనస్సుతో ఆ హవిస్సుని సమర్పించాడు దేవతలందరికీ. అప్పుడు అనుగ్రహం ఇచ్చేసిన విష్ణుమూర్తి ఆ సభాస్థలిలో ప్రత్యక్షమయ్యారు. ఆ ప్రత్యక్షమైనటువంటి విష్ణుమూర్తి ఎలా ఉన్నారు అంటే, మానిత శ్యామాయమాన శరీరదీధితులు నల్దిక్కుల దీటుకొనగా కాంచన మేఖలా కాంతులతోడ కౌసేయ చేలద్యుతులు సెలిమిచేయ లక్ష్మీ సమాయుక్త లలిత వక్షంబున వైజయంతీ ప్రభలు వన్యసూప హాటకరత్న కిరీటకోటి ప్రభలు బాలార్కరుచులతో మేలమాడ లలిత నీలాభ్రరుచి కుంతలములు తనరన్ ప్రవిమలాత్మీయ దేహజ ప్రభ సరోజ భవ భవామర ముఖ్యుల ప్రభలు మాప అఖిల లోకైక గురుండు నారాయణుండు. అటువంటి నారాయణుడు వారందరికీ ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన వెంటనే ఆ దక్షాదులందరూ శ్రీమన్నారాయణుని స్తుతించారు. ఇక్కడ స్తుతించిన వారిలో దక్షుడు, రుద్రుడు, విద్యాధరులు, భృగుడు, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, ఋత్విక్కులు, ఋత్విక్ పత్నులు, ఋషులు, సిద్ధులు, లోకపాలకులు, శబ్దబ్రహ్మ అంటే వేదపురుషుడు, యోగీశ్వరుడు, అగ్నిదేవుడు, దేవతలు, గంధర్వులు, విద్యాధరులు, ఇలాంటి వారందరూ శ్రీ మహావిష్ణువుని స్తుతించారు. పలు రకాలుగా స్తుతించిన వారి స్తోత్రములు విన్న శ్రీ మహావిష్ణువు పరమ ప్రసన్నుడై వారందరినీ అనుగ్రహించాడు. అనుగ్రహించి దక్షునితో చెప్తున్నాడు, ఓ దక్ష, నేను బ్రహ్మ, శివుడు ముగ్గురు ఈ విశ్వానికి మూలం. అందులో నేను దొరను, నేను కర్మసాక్షిని, నేను స్వయం ప్రకాశకుణ్ణి, నేను సత్వరజస్తమో గుణాత్మకమైన మాయలోకి ప్రవేశించి సృష్టి స్థితి లయాలకు మూలభూతమైన ఆయా కృత్యాలను తగ్గట్టుగా బ్రహ్మ శివాది పేర్లను పొందుతుంటాను. అలా ఏకరూపమైన బ్రహ్మరూపుడు నేను. నాలోనే బ్రహ్మ, శివుడు, ఇతర జీవసమూహాన్ని అవివేకి నాకంటే ఇతరం అనుకుంటాడు. కానీ మానవుడు చేతులు, కాళ్ళు వంటి అవయవాలను తన దేహం కంటే వేరైనవని ఊహమాత్రం కూడా ఎలా తలపడో, ఆ రకంగానే నా భక్తుడు నాలోని ప్రాణి సమూహాన్ని విడిగా యోచించడు. కనుక ఈ మా ముగ్గురిని ఏకరూపంగా ఎంచేవాడు ధన్యజీవి అని చెప్పగానే దక్షుడు కూడా ఈ యాగం విష్ణుదేవతకు సంబంధించిన మూడు కపాలాల పురోడాశంతో కూడుకున్నది అని తెలివిని పొందాడు. ఆ తెలివిని పొంది ధన్యుడయ్యాడు. ఈ యాగం అంతా సమాప్తయిపోయాక ఆ సతీదేవి తన ముందటి శరీరాన్ని వీడింది కనుక తర్వాత కొంతకాలానికి హిమవంతుడికి మేనకాదేవికి మళ్ళీ పుడుతుంది. ఆ పుట్టి మళ్ళీ శివుడు పార్వతికి వివాహం జరుగుతుంది అనే విషయాన్ని మైత్రేయుడు విదురుకు చెప్తున్నాడు. చెప్తూ ఇంతకు పూర్వం ఈ శివుడి యొక్క ఈ గాథనంతటిని బృహస్పతి తన వద్దన నేర్చిన ఉద్ధవుడికి చెప్పాడు. ఆ ఉద్ధవుడు నాకు చెప్పాడు. ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను అని మైత్రేయుడు చెప్పి ఫలశ్రుతి కూడా చెప్పారు. ఈ దక్షయజ్ఞం నుంచి ఇప్పటివరకు జరిగినటువంటి ఈ ఆఖ్యానాన్ని, ఈ కథను చదివిన వారు, విన్న వాళ్ళకి సంపదలు, ఆయుష్, యశస్సు లభిస్తాయి, పాపాలు తొలగిపోతాయి, సంసారపు బంధాలన్నీ విడిపోతాయి అనే ఫలశ్రుతి తెలిపారు. దీంతో ఈనాటి ప్రవచనం పరిసమాప్తి చేసుకుందాం. మరికొన్ని కథలు వచ్చే భాగంలో విందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.